ప్రస్తుతం మనం warangal నడి ఒడ్డునున్నటువంటి భద్రకాళి చెరువు వద్ద ఉన్నాం. వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి భద్రకాళి చెరువు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పూడికతీత పనులకైతే శ్రీకారం చుట్టింది. మొత్తంగా చూసుకుంటే భద్రకాళి చెరువు అయితే ఐదు వందల అరవై ఎకరాలలో ఉండాల్సినటువంటి భద్రకాళి చెరువు అయితే ప్రస్తుతం చాలా కాలక్రమేణా కబ్జాలకు గురై అయితే మొత్తం మూడు వందల ఎనభై రెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే ప్రస్తుతానికి అయితే ఉంది. ఈ ఈ విస్తీర్ణంలో అయితే మొత్తంగా చూసుకుంటే భద్రకాళి చెరువు యొక్క నీటి సామర్థ్యం చూసుకుంటే నూట యాభై మిలియన్ క్యూబిక్ మీటర్ల నీటి సామర్థ్యం ఉండాల్సినటువంటి ఈ భద్రకాళి చెరువు పూడిక దీని ఇల్లో ఉన్న చెత్త చెదరం మట్టితో కూడుకపోవడం వల్ల నూట ముప్పై రెండు మిలియన్ క్యూబిక్ల నీటి సామర్థ్యానికి అయితే ప్రస్తుతం ఉంది. దీనిని ఆధారంగా చేసుకొని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూట ముప్పై రెండు క్యూబిక్స్ మిలి మిలియన్ నీటి సామర్థ్యాన్ని పెంచే విధంగా చర్యలు అయితే తీసుకున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ పూడికతీత కార్యక్రమాలకైతే పూనుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నూట యాభై మిలియన్ క్యూబిక్ల నీటి సామర్థ్యం ఉండాల్సినటువంటి ఇది భద్రకాళి చెరువు యొక్క నీటి సామర్థ్యాన్ని ఇంకో యాభై మిలియన్ క్యూబిక్ల నీటి సామర్థ్యాన్ని పెంచి మొత్తానికి అయితే రెండు వందల మిలియన్ క్యూబిక్ల నీటి సామర్థ్యాన్ని పెంచే విధంగా అయితే చర్యలు తీసుకుంటుంది. ఈ చర్యలో భాగంగా ఈ పూడికతీత చర్యలో భాగంగా అయితే కొన్ని ఆనవాళ్ళు అయితే బయటపడే ఆస్కారం అయితే ఉంది. దాన్నే ప్ర నగరవాసులు అలాగే కాలనీ వాసులు అయితే చెబుతున్నారు. చాలా రకాలుగా చాలా ఏళ్ల క్రితం అయితే ఈ పూడికతీత అయితే పనులు అయితే జరుగుతున్నాయని, తెలంగాణ రాష్ట్రంలో ఇదే మొదటిసారి అని ఇలాంటి పూడికతీత పనులు ఎన్నడూ జరగలేదని అయితే కాలనీ వాసులు అదేవిధంగా చరిత్ర తెలుపుతుంది. ఈ విధంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో warangal యొక్క చరిత్ర చాలా ఉంటుంది. ఇది దీన్ని warangal ని ఆ రాజధానిగా చేసుకుని అయితే కాకతీయ రాజులు అయితే పాలించడం జరిగింది. ఈ కాకతీయ రాజుల నుండి మొ గొప్పవాడైనటువంటి గణపతి దేవుడు గణపతి దేవుడు అయితే ఈ భద్రకాళి చెరువునైతే నిర్మించాడని చరిత్ర చెబుతుంది. దీన్ని చూసుకుంటే పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వందల అరవై రెండు మధ్య కాలంలో గణపతి దేవుడు అయితే warangal ను రాజధానిగా చేసుకు ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని అయితే శాసించడం జరిగింది. దీనిలో భాగంగా అనేక మంది అయితే యుద్ధాలు అయితే ఇక్కడ జరిగాయని చెప్తున్నారు. అదేవిధంగా మహమ్మదీలు, తుగ్లక్ ఇలాంటి వంశీయులు అందరూ ఈ warangal పైన యుద్ధాన్ని అయితే యుద్ధానికి అయితే కొనసాగించడం జరిగింది. ఆ క్రమంలో చాలామంది ముస్లిం రాజులు కూడా ఈ warangal గడ్డ పైన యుద్ధాలు అయితే చేశారు. ఆ సమయంలో అనేక విగ్రహాలను అయితే వాళ్ళైతే మెయిన్గా అయితే టార్గెట్ చేసింది అయితే గుడిలో. ఆ గుడిలో ఉన్న విగ్రహాలను అయితే ధ్వంసం చేసే ప్రయత్నం కూడా చేశారు. ఆ ధ్వంసమైన విగ్రహాలను ఈ చెరువులో పాడేసి ఉంటారని, అదేవిధంగా గుప్త నిధులను, శివలింగాలను, ఆ గణపతి దేవి గణపతి విగ్రహాలను కూడా అనేక విగ్రహాలు కూడా ఇందులో ఉండవచ్చని, గుప్త నిధులు మెయిన్గా అయితే గుప్త నిధులు కూడా ఉండే ఆస్కారం అయితే ఉందని ఇక్కడ ఉన్న ప్రజలు భావిస్తున్నారు. ఈ క్రమంలో అధికారులు అనేక చర్యలు అయితే తీసుకోవాలని, ప్రతిష్టమైన నిఘా అయితే ఏర్పరచాలని అయితే కాలనీ వాసులు చెబుతున్నారు. అదేవిధంగా నగర వాసులు తెలుపుతున్నారు. ప్రస్తుతానికి చూసుకుంటే నూట యాభై మిలియన్ క్యూబిక్ల సామర్థ్యం ఉన్న ఈ warangal భద్రకాళి చెరువునైతే రెండు వందల మిలియన్ క్యూబిక్ల నీటి సామర్థ్యాన్ని పెంచే విధంగా అయితే కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రజలు చూసుకుంటే ఈ ప్రజలైతే ఈ ఇక్కడ ఉన్న ఈ పూడికతీత సమయంలో అనేక ఏమైనా చరిత్రకు సంబంధించిన ఆధారాలు ఏమైనా బయటపడే ఆస్కారం ఉందా, అసలు ఏమైనా గుప్త నిధులు ఏమైనా బయటపడే ఛాన్స్ ఉందా, ఏమైనా విగ్రహాలు అదేవిధంగా ఏమైనా పడే ఛాన్స్ ఏమైనా ఉందా అనే ఆలోచనలు అయితే ఉన్నారు. దీనికి మూల కారణం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది మార్చి నాలుగో తేదీన అయితే భద్రకాళి బండ్ నిర్మాణం చేపట్టినప్పుడు అనేక పురాతన వందల ఏళ్ల కాలం నాటి శివలింగాలు, గణపతి దేవి విగ్రహాలు, అదేవిధంగా అనేక విగ్రహాలు అయితే బయటపడ్డాయి. అదే దాన్ని ఆసరాగా చేసుకొని ఇప్పుడైతే ఇక్కడ పూడికతీత ఇంత భద్రకాళి పెద్ద చెరువు, ఇది ఒక మూడు వందల ఎనభై రెండు ఎకరాల చెరువు అయిన ఈ చెరువులో అనేక గర్భంలో అనేక చరిత్రకు సంబంధించిన ఆధారాలు అయితే ఉండొచ్చు అని అయితే ప్రజలు భావిస్తున్నారు. ఈ క్రమంలో ప్రతిష్ఠితమైన నిఘా అయితే ఏర్పాటు చేయాలి. ఇరవై నాలుగు గంటల పాటు అయితే నిఘా ఉండాలని, అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఈ పూడికతీత పనులు చేపట్టాలని అయితే నగరవాసులు తెలుపుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం చాలా వరకు అయితే ఈ పూడికతీత పనులు అయితే చేస్తున్నారు. కాకపోతే ఇలాంటి ఏ ఇక్కడ ఎలాంటి అధికారులు కూడా ఈ పర్యవేక్షణ లేని లేనిది కనబడుతుంది. ఇదే ఏదైనా చరిత్రకు సంబంధించిన ఆధార కనబడితే అవి మాయమయ్యే ఛాన్స్ ఉంది. దానివల్ల చరిత్రను కాపాడాలంటూ కాలనీవాసులు, నగరవాసులు అయితే తెలుపుతున్నారు. ప్రస్తుతీత పనులకైతే ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కి అయితే ఈ పూడికతీత పనులు అయితే అప్పచెప్పడం జరిగింది. దీనిలో ఇక్కడైతే పూడికతీత పనులు అయితే కొనసాగుతున్నాయి. ఈ పూడికతీత పనులలో ఎలాంటి అయినా గుప్త నిధులైనా ఏమైనా విగ్రహాలు, అదేవిధంగా ఏమైనా శివలింగాలు, గణపతి దేవునికి గణపతి దేవునికి సంబంధించి ఆనవాళ్ళు ఏమైనా బయటపడే ఆస్కారం ఉన్నందున దీన్ని పర్యవేక్షించాలని నగరవాసులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనిష్, NSR news, Warangal.